హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత సప్తమో అధ్యాయ అనగా ఏడవ అధ్యాయం, విజ్ఞాన యోగ, శ్లోకం పద్దెనిమిది. ఉదారా సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం ఆస్థితః స హి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. ఉదారా సర్వ, సా సైలెంట్ అవుతుందండి, ఇక్కడ రా కూడా సైలెంట్ అవుతుంది. ఉదారా సర్వ, ఉదారా సర్వ ఏవైతే ఏవైతే ఉదారా సర్వ ఏవైతే ఉదారా సర్వ ఏవైతే జ్ఞానీత్, తా సైలెంట్ అవుతుందండి ఇక్కడ. జ్ఞానీత్వాత్మైవ, తా సైలెంటే వాకాకారం, ఇక్కడ తా సైలెంటే మాకైకారం. త్వాత్మైవ జ్ఞానీత్వాత్మైవ జ్ఞానేత్వాత్మైవ మే మతం మే మతం జ్ఞానీత్వాత్మైవ మే మతం జ్ఞానేత్వాత్మైవ మే మతం. ఆస్థితః సహి ఆస్థి, సా సైలెంట్ మహాప్రణవం థాకి కారం. ఆస్థి తస్స, సా సైలెంట్ అవుతుందండి. ఆస్థితస్స హి ఆస్థితస్స హి యుక్తాత్మా, కా సైలెంట్ అయి తా కాకారం, ఇక్కడ తా సైలెంట్ అయి మా కాకారం. యుక్తాత్మా ఆస్థితస్స హి యుక్తాత్మా ఆస్థితస్స హి యుక్తాత్మా ఆస్థితస్స హి యుక్తాత్మా మామే వానుత్తమాం, తా సైలెంట్ అవుతుందండి. వానుత్తమాం మామే వానుత్తమాం మామే వానుత్తమాం గతిం గతిం మామే వానుత్తమాం గతిం మామే వానుత్తమాం గతిం మామే వానుత్తమాం గతిం. ఉదారా సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం ఆస్థితః స హి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. హరే కృష్ణ.